Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన విజయవాడలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఆ దేవీ నవరాత్రులు ఎలా జరుగుతాయి, అమ్మవారి అలంకరణ ఎలా చేస్తారు, ఆ ఇంద్రకీలాద్రిపై ఈ పదకొండు రోజులు, యాక్చువల్గా పది రోజులే చేస్తారు, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండు రోజులు జరుగుతుంది దేవీ నవరాత్రులు. వాటి అలంకారాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో దేవీ నవరాత్రులు ఎప్పుడు జరుగుతాయి, ఎప్పటి వరకు ముగు ముగుస్తాయి, అమ్మవారి దర్శనం ఎప్పుడు ఇస్తారు, దేవాలయ దర్శనం వాటి టైమింగ్స్ ఏంటి, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వెళ్ళే ముందు నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఏ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే, స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పౌర్ణమి తిథి సోమవారం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీన దసరా శరణ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆశ్వీజ శుద్ధ దశమి గురువారం రెండు అక్టోబర్ రెండున రెండు వేల ఇరవై ఐదు తోటి శరణ నవరాత్రులు కంప్లీట్ అవుతాయి. ఈ దసరా ఉత్సవాలు ప్రతి ఏటా పది రోజుల పాటు నిర్వహిస్తూ ఉంటారు కదా, కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు రోజుల పాటు జరుగుతాయి. పదేళ్లకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండవ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ పండితులు చెప్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? ఈ కారణం చేత ఈ సంవత్సరం మనకి పదకొండు రోజుల పాటు పదకొండు అవతారాలు అమ్మవారు దర్శనమిస్తారు. ఈ సంవత్సరం ఆ నూతన అలంకారం ఏంటి, ఏ రోజున, దాంతోపాటుగా ఏ రోజున ఏ అలంకారము, ఏ అమ్మవారు దర్శనమిస్తారు అని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దసరా శరణ నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధి పాడ్యమి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ రోజున అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరిస్తున్నారు. దసరా నవరాత్రుల్లో రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రుల్లో మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తది తదియ రెండు ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అమ్మవారిని ఇంద్రకీలాద్రిపై ఈ రోజున శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాలలో ఉత్సవాలలో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం. ఆ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక ముఖ్య విషయం చెప్పాలి. పది సంవత్సరాలకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండవ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు కదా, అదే ఈ సంవత్సరం కాత్యాయని దేవి రూపంలో అమ్మవారు ప్రత్యేకంగా దర్శనమిస్తారని చెబుతున్నారు. ఇది పదేళ్లకు ఒకసారి పదకొండవ అవతారం అవుతుంది అని ఆలయ పండితులు చెబుతున్నారు. ఆ అలంకారమే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నూతన అలంకారం అని భక్తులు గమనించాలని చెబుతున్నారు.
శరనవరాత్రుల్లో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి తదుపరి పంచమి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ శుక్రవారం రోజున ఏ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తున్నారు. దసరా శరణ నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి తదుపరి షష్ఠి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శనివారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారు. దసరా శరణ నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వీజ శుద్ధ షష్ఠి తదుపరి సప్తమి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం రోజు నవరాత్రుల్లో ఏడవ రోజు. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. దసరా శరణ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఆశ్వీజ శుద్ధ సప్తమి తదుపరి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అష్టమి సోమవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహా సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తున్నారని చెబుతున్నారు. ఈ రోజున మూలా నక్షత్రం. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక ముఖ్య విషయం చెప్పాలి. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి ముప్పై మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగున్నర నిమిషముల వరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారని చెప్తున్నారు. వస్తారు కూడా విజయవాడ. అలాగే ఈ రోజున ఆ సమయాన్ని భక్తులు అందరూ గుర్తించి అందరూ అక్కడికి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని చెప్తున్నారు. దసరా శరణ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి అష్టమి సెప్టెంబర్ ముప్పై మంగళవారం రోజు వచ్చింది. ఈ రోజున దుర్గాష్టమి. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. దసరా శరణ నవరాత్రుల్లో పదవ రోజు ఆశ్వీజ శుద్ధ నవమి అక్టోబర్ ఒకటి రెండు ఈ సంవత్సరం అక్టోబర్ ఒకటిన బుధవారం రోజు వచ్చింది మనకి. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై దుర్గాదేవి అమ్మవారు మనకు శ్రీ మహిషాసురమర్దిని దేవి అలంకార రూపంలో మనకు దర్శనమిస్తున్నారు. దసరా శరణ నవరాత్రుల్లో పదకొండవ రోజు ఆశ్వీయుజ శుద్ధ దశమి అక్టోబర్ రెండున గురువారం రోజు వచ్చింది. ఈ రోజున మనకు విజయవాడలో విజయదశమి చక్కగా జరుపుతుంటారు. ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకార రూపంలో మనకి కనిపిస్తుంది. ఈ విజయదశమి రోజున ఉదయం తొమ్మిదిన్నర తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి జరుగుతుంది. దీంతో దసరా ఉత్సవాలు కంప్లీట్ అవుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు పవిత్ర కృష్ణానది యందు హంసవాహన ఉత్సవం నిర్వహించబడింది. ప్రతి ఒక్కరికి మనం ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే దసరా శరణ నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై దర్శన సమయాలు తెల్లవారుజామున గంట తెల్లవారుజాము నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్న నవరాత్రి ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నూతన అలంకారాలు పూర్తి
అలంకారాలు జరుగుతున్నాయో నెక్స్ట్ వీడియోలో అయితే చూసుకుందాం. అంతవరకు ఇప్పటివరకు ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much. విజయవాడలో అమ్మవారు నవరాత్రులు తప్పకుండా విజిట్ చేయండి అందరూ. మన రాష్ట్రపతి గారు వస్తున్నారు. Thank you అండి, thank you very much అందరికీ.